హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? చూస్తున్నారు కదండి, chickenpachhadi చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. అంటే మనకు చాలామంది నాన్ వెజ్ తినని వాళ్ళు అంటూ ఉండరు. అంటే ఎంతో కొంతమంది మాత్రమే తినకుండా ఉంటారు. అందులో chickenpachhadi అంటే చికెన్ అయితే ఏది తిన్నా తినకున్నా అంటే నాన్ వెజ్లో చికెన్ మాత్రం తినే ఉంటారు కదండి. అంటే టైం కుదరనప్పుడు అప్పటికప్పుడు చేసుకోవాలన్నా కానీ, హాస్టల్కి వెళ్ళే ముందు కానీ, అంటే ఇంకెటన్నా టూర్కి వెళ్ళేటప్పుడు కానీ ఇలా chickenpachhadi చేసుకొని వెళ్ళారంటే చాలా బాగుంటుంది. దీనికోసం చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక నాన్ స్టిక్ కడాయి పెట్టుకోండి. తర్వాత దాంట్లో సరిపడా ఆయిల్ పోసుకోండి. అంటే మనం చికెన్ ఎంత తీసుకుంటామో దాని క్వాలిటీని బట్టి ఆయిల్ పోసుకోండి. చూసారు కదండి, ఇలా కాస్తంత ఆయిల్ హీట్ కాగానే దాల్చిన చెక్క, అలాగే కాస్తంత సాజీరా, లవంగా, ఇలాచీలు అవి కాస్తంత వేడైన తర్వాత నేను మాత్రం ఇక్కడ ముందుగానే అంటే కాస్తంత సాల్ట్ అలాగే కాస్తంత పసుపు యాడ్ చేసి ఒక పది నిమిషాల పాటు ముందుగానే కలుపుకొని పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. చూసారు కదా, ఇలా మొత్తం పది నిమిషాల తర్వాత తీసుకొని ఇలా ఆయిల్ కాస్తంత హీట్ కాగానే అంటే మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. అంటే ఇలా చేసుకున్నారంటే పక్కా పదిహేను రోజులు మాత్రం అంటే fifteen days మాత్రం పాడవకుండా ఉంటుంది. అంటే ఇంకాస్తంత ఎక్కువ ఫ్రై చేసుకుంటే వన్ మంత్ వరకు కూడా ఎక్కువ ఉంటుంది. నేను మాత్రం fifteen days వరకు మాత్రమే ఇక్కడ చేస్తున్నాను. అంటే ఏ పచ్చడైనా నిలువ ఉంటుంది కానీ chickenpachhadi కదండి, అంటే నాన్ వెజ్ ప్రియులకు మాత్రం అంటే ఇది fifteen days వరకు ఉండుడే ఎక్కువ. అంటే ఒక టూ డేస్లోనే కంప్లీట్ చేసేస్తారు ఎవరైనా, ఎవరి ఇంట్లోనైనా. అంటే ఓపెన్ చేసిందంటే చేసిన ఒక టూ డేస్ తర్వాత మనం ఎలాగో ఓపెన్ చేస్తాం కాబట్టి టూ డేస్లోనే తినేస్తారు కదండి. చూసారు కదా, ఇలా మొత్తం ఫ్రై అయ్యేంత వరకు అంటే వాటర్ పోయకుండా ఆయిల్లోనే ఇలా ఫ్రై చేసుకోండి. అంటే చికెన్లో ఉన్న వాటరే ఇలా మొత్తం పైకి వచ్చేస్తుంది. ఇలా పైకి వచ్చిందంటేనే అంటే మనం వేసుకునేటి అంటే ఫ్లేవరీ పీసులకు పట్టడం కోసం ఇప్పుడు కాస్తంత కరివేపాకు వేసుకోండి. అంటే కాస్తంత ఎక్కువగానే కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోండి. అంటే దీని ఫ్లేవర్ పీసులకు పడితే చాలా బాగుంటుంది కదండి, అందుకని అంటే ఫ్లేవర్ పట్టేటి మాత్రం కాస్తంత ముందుగానే వేస్తున్నా. అంటే కాస్తంత ఫ్రై అయింది కదండి చికెన్ పీసులు, చూసారు కదా మీరు. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత చూసారు కదా, మనం ఫ్రై చేస్తూ ఉన్న కొద్దీ ఇంకాస్తనే వాటర్ ఎక్కువగానే అందులోకి వస్తున్నాయి కదా చికెన్లో నుంచి. అలాగే సరిపడా సాల్ట్ వేసుకుని నేను ముందే కాస్తంత పీసులకు సాల్ట్ వేసి కలుపుకున్నాను కాబట్టి ఇప్పుడు కొద్దిగానే వేస్తున్నాను. అంటే పచ్చళ్ళు చేసేటప్పుడు ఎప్పుడైనా సాల్ట్ అనేది కాస్త చూస్తూ వేసుకోండి. అంటే చాలామంది అంటే సాల్ట్ వేయడం వల్ల అంటే ఖరాబ్ కాకుండా అంటే పాడవకుండా ఉంటుందని చాలామంది అనుకుంటారు. కానీ కాస్తంత ఉప్పు ఎక్కువైనా కూడా తినలేం కదండి, అందుకని చూస్తూ వేసుకోండి. చూసారు కదా, ఇలా మూత తీసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోండి. చూసారు కదండి, చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్ అండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంటే మీ ఒక్క చిన్న లైక్ కామెంట్ మాకు ఎంతో అంటే ఇంకొంతమంది చూడడానికి యూజ్ అవుతుందండి. ప్లీజ్ అండి, చాలామంది చూస్తారు కానీ అసలు లైక్ చేయరు, కామెంట్ చేయరు. ప్లీజ్ అండి, మీకు ఏమనిపించినా కూడా ఒక చిన్న కామెంట్ నచ్చితే కనుక లైక్ చేయండి. చూసారు కదా, ఇందులోనే అంటే కొత్తిమీర ఫ్లేవర్ కోసం నేను ఇక్కడ కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. అంటే మొత్తం మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి చికెన్ పచ్చడి చేసేటప్పుడు. చూసారు కదా ఎలా ఫ్రై అయిపోయిందో, చూసారు కదండి. అంటే మనం గవ్వలు చేసుకునేటప్పుడు ఎలా ఫ్రై అవుతాయో అలా ఉన్నాయి కదండి. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే ఇప్పుడు మనం ఫ్రెష్గా అంటే పచ్చడి చేసేటప్పుడు మాత్రం ఎప్పుడైనా ఫ్రెష్ది అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం తప్పనిసరిగా వేసుకోవాలి కదండి. సిమ్లో పెట్టేసుకొని, అంటే ఫ్రై అయింది కాబట్టి సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో వేసుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా. అలాగే ఇందులోనే ఇప్పుడు మనం కాస్తంత గరం మసాలా, దీంతో పాటు కాస్తంత చికెన్ మసాలా, కొద్దిగా ధనియా పౌడర్, అలాగే అంటే మనకు స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. చూసారు కదండి, అంటే అంటే మనం ఎంత స్పైసీ తింటామో అంటే పిల్లలు కానీ పెద్దలు కానీ మన ఇంట్లో వాళ్ళని పట్టుకొని స్పైసీకి తగ్గట్టు కారం కూడా ఇలా వేసుకొని పీసులకు మొత్తం పట్టేలాగా, అంటే సిమ్లో ఉండగానే చాలామంది ఆఫ్ చేసినాక వేసుకొని పక్కకు పెట్టేస్తుంటారు. అలా కాకుండా సిమ్లో పెట్టేసుకొని ఒక టూ ఒక టూ నుంచి త్రీ మినిట్స్, అంటే సిమ్లోనే కాబట్టి ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఇలా సిమ్లోనే మొత్తం కలుపుకొని ఫ్రై చేసుకోండి. చాలా సింపుల్ వేలో ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం అదిరిపోద్దండి. ఇలా చూసారు కదండి, చూస్తూనే తినాలనిపిస్తుంది కదా, అంటే అంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. ఇలా మొత్తం అయిన తర్వాత మనం దింపేసుకునే అంటే స్టవ్ కట్టేసే ముందు ఒక మీడియం సైజు నిమ్మకాయ తీసుకొని ఇలా పిండుకోండి. చాలా సింపుల్ వేలో సింపుల్ ప్రాసెస్లో అయిపోద్ది. చూసారు కదండి, ఇలా మొత్తం పిండుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని ఒక ఐదు పది నిమిషాల తర్వాత అంటే వేరొక దాంట్లోకి వేరొక బౌల్లో లేదా జాడీలో కానీ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోండి. చూసారు కదండి, చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో చికెన్ పచ్చడి అనేది రెడీ అయిపోద్ది. నా ప్రాసెస్ కనుక నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching అండి. ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.